ఈ గోడౌన్ని 10 కోట్ల రూపాయలతో భూమి పూజ కార్యక్రమం చేసుకొని దాదాపు ఇది 10 మెట్రిక్ టన్నులు, 10,000, 5,000 5,000తో కలిపి రెండు గోడౌన్లు 10,000 మెట్రిక్ టన్నుల కెపాసిటీతో ఇవాళ ఈ గోడౌన్ కమలాపురంలో నిర్వహించుకుంటున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే గతంలో మన ప్రభుత్వం రాకముందు 5,91,500 మెట్రిక్ టన్నుల కెపాసిటీ వరకు ఉంటే, మనం వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే 10,75,000 మెట్రిక్ టన్నుల కెపాసిటీ పెంచేటట్టుగా గిడ్డంగుల సంస్థ ద్వారా ఈ గోడౌన్స్ అన్ని నిర్మించుకొని ముందుకు పోతూ ఉన్నాం. సరే, ఈ గోడౌన్స్ అన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి అనేక ఏంటి నీటిపారుదలలో కానీ, ఇతరత్ర సౌకర్యాలు ఏర్పాటు చేయటంలో కానీ, లేకపోతే ఉచితంగా విద్యుత్ శక్తిని ఇవ్వటం వల్ల కానీ, సరైన సమయంలో లెండింగ్ అంటే రుణ సదుపాయం అందించడం వల్ల కానీ, రుణమాఫీ, రైతు భరోసా ఇవన్నీ అందించడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతు సోదరులు ఉత్పత్తిని బాగా పెంచి ఈరోజు దేశంలోనే ఒక గొప్ప ధాన్యాన్ని అంటే వరి ధాన్యాన్ని అత్యధిక శాతం పండించినటువంటి రాష్ట్రంగా ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నాం. ఈ సందర్భంగా సరే రెండు అతి ముఖ్యమైనటువంటి అంశాలు ఈరోజు రాష్ట్రానికి భవిష్యత్తులో ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు.